రాష్ట్రంలో రైతన్న పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. చేతికొచ్చిన పంట 2 రోజులు ఆగితే కోతలు కోసుకుని హాయిగా పండగ వాతావరణం, సంక్రాంతి పండుగ వైపు వెళ్ళాల్సిన రైతు ఈ రోజున చాలా దుఃఖ సముద్రంలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వెన్ను విరిసే విధంగా ఈ యొక్క నివర్ తుఫాను మొత్తం రాష్ట్రం అంతా కూడా రైతుల్ని అతలాకుతలం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎన్నడూ లేని విధంగా తుఫాన్ల పైన తుఫాన్లు రావడం, మరి రైతు మీద మొన్న గత సంవత్సరం 2 సార్లు వరదలు ఈ ప్రాంతంలో, మరి ఈసారి మొన్న వరదలు, మళ్ళా ఇప్పుడు ఈ యొక్క భారీ తుఫాన్ మూలంగా రైతులు నిజంగా ఆందోళనకరమైన పరిస్థితి ఉంది. ఇలాంటి తరుణంలో తప్పకుండా ప్రభుత్వాలు కిందకు వచ్చి తప్పకుండా వాళ్ళు ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్న పరిస్థితి చూస్తూ ఉంటే ప్రభుత్వం యొక్క తీరు కూడా మనకు కొద్దిగా అర్థం కాకుండా ఉన్నటువంటి ఉంది. ఎందుకంటే వారు ఎలాంటి దానికి ఎన్యూమరేట్ చేస్తారు? ఎందుకంటే గత 2019 వచ్చిన వరదకే ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాలు ఎన్యూమరేట్ అవ్వలేదు, వాళ్ళకి ఎన్యూమరేషన్ చేసినా నష్టపరిహారం ఇవ్వలేదు. ఈరోజు ఈ వరదతో మాత్రం పూర్తిగా 95% అంటే నేను చెప్పే తెనాలి డివిజన్లో ఉన్నటువంటి 4 నియోజకవర్గాల్లో కూడా 95% పంట మొత్తంగా పూర్తిగా నష్టపోయిన పరిస్థితి చూసాం మనం. ఎందుకంటే కట్టి కోతలు అయినాయి, లేకపోతే ఉన్నాయి కూడా పడిపోయిన పరిస్థితి మనం చూస్తాం. 100% ఎన్యూమరేట్ చేసి అందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. చూస్తాం కదా, నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు అంత స్పీడ్గా వెళ్ళారు, అంతే స్పీడ్గా వెనక్కి వచ్చేసి 500 రూపాయలు కుటుంబానికి ఇవ్వమని చెప్పారు. అసలు వారి ఉద్దేశం ఏంటో, రైతుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ప్రీతి ఏంటో కూడా తెలియాల్సిన అవసరం. ఎందుకంటే గతంలో 3 సంవత్సరాల క్రితం ఇలాంటి తుఫాన్ వస్తే డిసెంబర్ నెలలో పూర్తిగా ఈ ప్రాంతం అంతా కొట్టుకుపోయి తెలుగుదేశం పార్టీ ఆ రోజున 20,000 రూపాయలు హెక్టార్కి ఇవ్వడంతో పాటు ఏదైతే రంగు మారిన మొలకలు మొలిచిన అలాంటి ధాన్యం కూడా వెంటనే కొనుగోలు చేయడానికి స్పెషల్గా కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి కొనడం జరిగింది. మరి ఈ రోజు కూడా అలాంటి రైతుకు ఎలాంటి నష్టం రాకుండా ఎన్యూమరేషన్ కూడా పూర్తిగా అన్బయాస్డ్గా అందరికీ కూడా జాగ్రత్తగా రాసుకుంటూ ఎవరైతే 33% దాటిన వాళ్ళకి అయితే ఎన్యూమరేషన్ నష్టపరిహారం ఇవ్వాలో వాళ్ళందరికీ కూడా పూర్తిగా రాసి మళ్ళీ అక్కడ కొంచెం తగ్గిందనో పడిపోయిందనో, ఎందుకంటే కోత కోసిన దానికంటే కూడా పడిపోయిన భూమికి మళ్ళీ ఇప్పుడు తీయాలంటే రైతు ఇంకా ఎక్కువగా ఖర్చు పడుతూ ఉంది. మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈ నీళ్లు కూడా ఇంకా 2 రోజులు పోయే పరిస్థితి లేదు, ఇప్పటికే కుళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తాం. దీనికి కారణం కూడా డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగోకపోవటం. 2.5 సంవత్సరాలుగా మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినటువంటి డ్రైన్ ఇప్పుడు దాకా కూడా మళ్ళీ వాళ్ళు పూర్తి తీయకపోవటం మూలంగానే ఇలాంటి బాధాకరమైన పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. ఇంకా 2-3 రోజులు కూడా నీళ్లు కూడా పోవని పరిస్థితి. ఇవన్నిటి కూడా చూసుకుని రైతును కాపాడటం దిశగా తప్పకుండా పనిచేయాలా. ఏదైతే రంగు మారినా లేకపోతే మొలకలు వచ్చినా అవి కూడా ఇమ్మీడియట్గా కొనే దిశగా వాళ్ళకు కూడా నష్టపరిహారం వచ్చే దిశగా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ క్రాపింగ్ అనేటువంటి ప్రతి ఒక్క ఎకరాకు కూడా తప్పకుండా నష్టపరిహారం అనేది, అలాతో పాటు ఇన్సూరెన్స్ కూడా, ఎందుకంటే ఇన్సూరెన్స్ పెద్ద ఎత్తున ఇస్తున్నామని చెప్పారు, లాస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యారు. ఈసారి తప్పకుండా రైతులకు కూడా ఏదైతే స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి మనం కట్టినటువంటి ప్రీమియం ద్వారా మనకి ఇన్సూరెన్స్ ఇప్పిస్తా అని చెప్పారు, తప్పకుండా అది కూడా ఇప్పించే దాకా మేము పోరాడతాం. తప్పకుండా రేపు ఏదైతే అసెంబ్లీలో ఉందో కూడా తప్పకుండా రైతులను ఉద్దేశించుకుని మేము కూడా ఈ ప్రతిపాదన ముందుకు తీసుకెళ్ళి తప్పకుండా రైతులను కాపాడటం కోసం మేము పూర్తిగా చేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతులకు ఎప్పుడు ఊహించినటువంటి దయనీయమైన పరిస్థితి మనకి గత ఈ 2 సంవత్సరాలు మనకు కనపడతా ఉంది ఈ ప్రాంతంలో. తప్పకుండా వాళ్ళకి అండగా మేము కూడా పోరాటం చేసుకుంటూ తప్పకుండా వాళ్ళకి ఎలా ఉన్నా కూడా మా వంతు సహాయం ఎప్పుడు కూడా మేము చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.